Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మేము ఎంత బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందాం, రాధాకృష్ణులకి చక్కగా. తర్వాత వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఈ రోజు వ్లాగ్ మొత్తం కూడా మా ఇంట్లో సరదా సరదాగా ఏ విధంగా గడుస్తుంది సమ్మర్ అనేది మీకు షేర్ చేయబోతున్నాను. చూస్తూనే ఉండండి, స్క్రిప్ట్ చేయకుండా, చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మొత్తం కూడా డివోషనల్, నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మాత్రం ఉంటూ ఉంటాయండి.
నీ పదములు కాదు.
పిల్లలకి ఏదైనా ఒక విద్య నేర్పాలి అంటే ముందు మనకి సహనం ఉండాలండి.
సాగెను
నిజంగా ఒక్కొక్కసారి ఆ సహనాన్ని అయితే కోల్పోతూ ఉంటాం అనమాట, కేకలేసేస్తూ ఉంటాం.
నువ్వు కదా తెలివివి శివసతీ లలామ, నువ్వు కదా తెలివివి శివసతీ లలామ.
మళ్ళీ
ఓ జననీ నీ పదమే నా శిరసునను.
ఓ జననీ నీ పదమే నా శిరసునను,
ఓ జననీ నీ పదమే నా శిరసునను,
నీరజదళమై
నీరజదళమై నేను వెలిసెను.
ఎలా మ్యాథ్స్ పుస్తకం తీసావా?
మొన్న మా అమ్మ మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదండి మా అమ్మాయి ఫంక్షన్ కని, అప్పుడు అనమాట చెస్ మా తమ్ముడు మా నాన్నగారు వాళ్ళు బాగా ఆడతారు. ఇంకా ఆ పిల్లలు చూడండి వాళ్ళిద్దరితో ఆడుతున్నారనమాట. సమ్మర్ వచ్చిందంటే ఇలాగే ఉంటుంది మా ఇంట్లో, క్యారమ్స్ ఆడటం, చెస్ ఆడటం. ఇంకా నేను 7 చింతగింజలు అవి తెప్పించలేదు, వాడితో కూడా ఆటలు అనమాట. ఏదో ఒకటి టైంపాస్కి పిల్లలతో పాటు నేను ఈయన కూడా ఆడుతూ ఉంటాము. అలాగ కాలక్షేపం అయిపోతూ ఉంటుంది. మీరైతే ఎలా కాలక్షేపం చేస్తున్నారు వేసవి సెలవుల్ని పిల్లలతో అన్నది షేర్ చేయండి,
చీటింగ్ ఆడారు ఇద్దరు.
మేము కూడా చూస్తాం అన్నమాట మెసేజ్ రూపంలో.
అయిపోయిందిరా.
అరే నేను మళ్ళీ ఇప్పుడు
అవుట్ అవుట్ తప్పు చేయించారా?
నువ్వు
ఏం అందరు
నాన్నగారు కావాలని తప్పు చేపిస్తున్నాను.
చేయట్లేదు నాన్న, నాకు తెలీదు.
అందుకని పైకి ఎగస్ట్రా 2 సిక్స్ ఇవ్వాలి అంతే.
శకటం ఉందనుకున్నాడు ఇది.
నువ్వు అయిపోయినావు.
సరే ఇప్పుడు నేను ఆడతా, నేను ఆడతా ప్లీజ్.
అక్కలు ఆడుతుంది పట్టు వెనక్కి
కదరా నువ్వు.
అబద్ధాలు ఆడి ఆఫ్
సరే నీ సరే
అరే
చేసి
తప్పు తెలుసా?
అరే
నాన్నగారు కాదు, నోటీస్ నాన్నగారు అబద్ధం చెప్తారు.
శకటం ఉందనుకున్నావు కదా?
నేను అనుకున్నా.
నేను అదే అబ్జర్వేషన్ చేశాను, శకటం ఉందనుకున్నావు. ఇక్కడ బ్లాక్ షర్ట్ శకటం ఇది, అక్కడ ఉంది వైట్ శకటం.
మామ
ఏ
నువ్వు చెప్పకనే.
సరే
అదేంటి ఎల్లాకారం గుర్రం
దానికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ పెడుతుంది.
అలా ఎలా అవుతుంది?
సరే అంతేనా?
రాలేదు కదా.
నిన్న ఆటలు అనమాట మావి క్యారమ్ బోర్డు. నేను వాడు ఆడుతూ ఉన్నాము. అంతలోక ఈయన మా అమ్మాయి జాయిన్ అయ్యారనమాట. తర్వాత ఇంకా నేను లేచి వచ్చేసాను, వంటింట్లో పని ఉంటుంది కదా మన లేడీస్కి, అందుకని చెప్పేసి. మా చిన్నప్పుడు అయితే ఇంకా రకరకాలుగా ఆడుకునేవాళ్ళమండి. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను నేను. మీకు ఆ విషయాలన్నీ షేర్ చేస్తాను. ఎన్నో విషయాలు గుర్తొచ్చాయి చిన్నప్పుడు విషయాలు. మా ఫ్రెండ్స్ అందరినీ, చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరినీ కలిసి వచ్చాను. అంటే ఫ్రెండ్స్ లేకపోయినా ఆడపిల్లలు ఏంటంటే పుట్టింటి ఆ ఊర్లోనే ఉండరు కదా, పెళ్ళిళ్ళు అయ్యి వేరే ఊరికైతే వెళ్ళిపోయారు. అయినా వాళ్ళ పేరెంట్స్ని కలిసి అయితే వచ్చానమాట. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి.
వీళ్ళని పీల్చు.
ఇదిగోండి నేను సాయంత్రం ఆటలు చూడండి మా పిల్లలవి టీవీల్లో చూసి ఇలాగనమాట.
దానికి అన్నిటికీ
అలా అనుకోకూడదు నాన్న.
తీయండి.
ఇదేంటి కత్తె అక్కడ ఉన్నది? అమ్మో కనిపించట్లే అసలు ఏమి.
ఆ రోజు మళ్ళీ పెట్టుకుంటారు.
జాగ్రత్త పొడుచుకునేను. ఇదండి ఈ సెట్టింగ్ అంతా వేసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటారు చెక్కపల్లి. వామ్మో వద్దురా బాబు ఇక్కడే ఆడుకోండి, మళ్ళీ వచ్చిన తర్వాత ఆడుకుందరు కానీ అవన్నీ మోసుకెళ్ళలేము బస్సులో వెళ్ళేటప్పుడు అని చెప్పి అయితే గోల గోల పెడితే ఇక్కడ పడేశారు వీళ్ళు. బాలును చెస్ బోర్డు అవైతే తెచ్చుకున్నారనమాట అక్కడికి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి ఆటలు ఆడతారండి. తర్వాత ఏంటంటే సిగ్గుపడతారనమాట. మేము కూడా ఆడుకునే వాళ్ళం చాలా రకాలుగా ఆటలు, మాస్కులు కట్టుకొని, కర్చీఫ్లు కట్టుకొని, అలాగా గన్ను పట్టుకొని తిరగడం, ఏదో పోలీసు దొంగ పోలీసు లాగా అలాగా రకరకాలుగా ఆడేవాళ్ళం మేము కూడా మా చిన్నప్పుడు.
ఆయుధాలు అవన్నీ
ఇప్పుడు ఏంటంటే ఫోన్లకి టీవీలకి అతుక్కుపోతున్నారు కదా. నేను అందుకే టైం పెడుతూ ఉంటానండి. 1 hour 2 hour 2 అవర్సే అనమాట టీవీ చూడటం. ఫోన్ చూసినా సరే అంతే, ఈయన కూడా అసలు ఊరుకోరు. ఉంది ఇంట్లో ఫోను, ఎక్స్ట్రా ఫోను అయినా సరే తక్కువగా ఇస్తాం అనమాట మేము. అసలు ఇవ్వకపోయినా దాంట్లో ఫీచర్స్ అవి తెలియవు కదా పిల్లలతో, వీళ్ళు కూడా కొద్దిగా ముందుకెళ్తూ ఉండాలి కదా, అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాము. కానీ అదే వ్యాపకంగా మాత్రం చూడనివ్వరు ఈయన కూడా. ఇదిగో ఇలా బయటికి పోయి ఇలాంటి ఆటలు ఆడుకోమని అయితే చెప్తూ ఉంటాము. కొంతసేపు సైకిల్ తొక్కుకోవటం అని అలా రకరకాలుగా. ప్రెసెంట్ ఏంటంటే మా అపార్ట్మెంట్లో పిల్లలు ఎవరు లేరు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికని అలా వేసవి సెలవులకైతే వెళ్ళిపోయారు. మేము మాత్రమే ఉన్నాము. అందుకని చెప్పి వీళ్ళిద్దరూ ఒకటే ఆటలో వీళ్ళిద్దరైనా ఆడుతూ ఉంటారు, నాతో కలిసి ఆడుతూ ఉంటారు.
బానే ఉంది,
ఏవో ఒకటి కాలక్షేపం అలా నడుస్తూ ఉంటుంది. కొంతసేపు చదువుకోవటం, కొద్దిగా టేబుల్స్ అవి చదివించడం, ఇంకా ఇంకా డిక్టేషన్ పెట్టడం, తెలుగు ఇంగ్లీషు హిందీల్లో డిక్టేషన్ కూడా పెడుతూ ఉంటా అప్పుడప్పుడు.
బానే ఉంది కానీ మూతికి అది బాధ, కళ్ళు కనిపించట్లే అసలు.
నువ్వెవరివి?
కిల్లర్ 165.
కిల్ల జేబులు ఏం లేవా నీకు? అందుకని నువ్వు పెద్ద బాక్సా?
దీనికి జేబు ఉందా చూడు.
లేదు, ఉంటుంది కానీ ఇదిగో వేసి కొట్టే పళ్ళు రాలిపోతాయి షణ్ముఖ్.
వీరేంద్ర
అసలు ఏంటంటే అండి, ఒక 5 డేస్ నుంచి అనుకుంటున్నాను అనమాట. రోజు సాయంత్రం నుంచి, సాయంత్రం పూట కొద్దిగా 5, 5:30 అయ్యేసరికి ఇలా లలితా సహస్రనామం పెట్టుకొని చక్కగా చిన్న సౌండ్తో ఇంట్లో అలాగ నడుస్తూ ఉండాలి. మనకి ఎలాగో నోటుకొచ్చు కాబట్టి దాంతోపాటు పాడుతూ ఉంటాము పని చేసుకుంటూ కూడా అని అయితే నిర్ణయించుకున్నాను అనమాట. ఒక 5 డేస్ నుంచి అలా అయితే చేస్తున్నాను నేను సాయంత్రం పూట. షణ్ముఖ్ రిమోట్తో అది తీసే స్క్రిప్ట్. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులో మోచని బంధురాలుక దాసు సర్వ ధ్వంసని సర్వమర్చు నివారిణి అగ్రగణ్యాచింత్యరూప శక్తి క్రియా శక్తి స్వరూపిణి.
వీరజాయాత్ర లోకయాత్రా విదాయిరి శోభనా సులభాగతి.
కాదు.
కాదు, రెండు పెద్ద బొచ్చు. ఆ గ్రీన్ కలర్ మాత్రమే నువ్వు తీసుకోగలవు మళ్ళీ. అంటే అలా అయితే నాకు 4, 3, 2, 1, start. Be silent.
సాధ్వి గురుమండల రూపిణి నిర్నాభగారాధ్య మతీమహి భాగోకారాధ్య కోమలాంగీ గురుప్రియా స్వతంత్ర సారాధ్య శివజ్ఞానప్రదాయిని చిత్కళానంద కలిక ప్రేమ.
రూపా ప్రియంకరీ నామ పారాయణ ప్రీత ప్రియా మహతి మేరు నిలయా బంగారు కుసుమ ప్రియా.
ఓ నా ఛాన్స్ అయిపోయి.
అమ్మాయి ఇలా ఆటలు అయిన తర్వాత స్నానం చేసి అయితే కూర్చున్నారు. ఇంకా ఇది తర్వాత రోజు వ్లాగ్ అండి. పొద్దున పూట దోశలు.
నీకు మేమంటావా ఏంటి?
మళ్ళీ ఇంకోసారి కాదు. నాన్నగారు వచ్చాక పాడంటే చూపించాలి. మానస మందిర.
మానసవందిని వాసియ
వాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన
శాంతం.
పరశివదయతే వికాస
దయతే అది అక్కడే నీకు తప్పు వస్తుంది.
పరశివదయతే వికాస భరితే నానా జీవకారే
అవగతి
ముదితే అనన్య విదితే అచలే అమలే దేవి.
మానస మందిర
ఇంకో సాంగ్ నేర్చుకున్నాను, పాడనా?
విశాల కోమల కాంతిం పాడు.
అమ్మ అంబా కాదు, అమ్మ.
అమ్మ కాదని మొహం, అంబానే కరెక్ట్.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ.
ఓంకార రూపమమ్మా.
నేను అలానే అన్నా.
తల్లి నీ
మహిమలను చూపవమ్మా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ.
తల్లి మహిమలను చూపవమ్మా.
ఇంకోటి ఏంటి? సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మ దుర్గమ్మ, మా దుర్గమ్మ, భక్తులను దీవించమ్మ. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలను చూపవమ్మ. ఇక్కడి వరకు నేర్చుకున్నా. అమ్మ, ఆవకాయ వేస్తావా?
భోజననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను.
నీకు వచ్చా ఆ పాట? ఆ పాట వచ్చా?
ఆకాశమున సాగరమున భూస్థలమునను. ఉండరా, నీకు ఇంకోటి వేస్తా.
చాలు.
ఊరుకు.
ఇక్కడ పాడేది దేవుడి పాట.
ఇంకేమన్నాయి?
రా దమ్ముంటే రా, దీ కొడతారా, మాది మసేపోరా.
కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి. సినిమా పాటలు కాదు, దేవుడి పాటలు.
అమ్మా వీడియో తీస్తున్నావా?
వినాయకుడిది ఇంకా ఆన్ చేయలా చెప్పు. వినాయకుడిది ఏదన్నా ఉందా? వినాయకుడి పాట నేను పొద్దున్నే పడా. Go go.
అదే ఆన్ చేసి ఉందో లేదో చూస్తా.
నువ్వు అవసరం ఇలా కూర్చో.
అంటే ఆన్ చేసే ఉందన్నమాట.
కూర్చో.
ఏమో నేను మాట్లాడు.
మాట్లాడేది మానే.
చెప్పు, నేను చెప్పనా? గణపతి గణపతి మనవాడు, చేతంత చెవులు కలవాడు. ఉండు. పార్వతి తనయుడు మనవాడు, పెద్ద మదనాలకు మనగాడు, శంకర తనయుడు మనవాడు,
శంకర తనయుడు మనవాడు, శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు,
కుమారస్వామి
కుమార ఇలా కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు,
ఆదిదేవుడు
ఆది దేవుడను నేనంటూ గుణ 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 వస్తుంటాడు.
అమ్మ ఏం మాట్లాడు వీడియో.
నీకు కూడా ఇంకోటి కావాలి మనసుని.
వద్దు.
మనసుని.
వద్దు.
నీకెందుకు?
నాకు కావాలి, చెలుకొద్దు.
నాకు కావాలి మా.
నీకు ఓ బుడ్డ అంటే వస్తున్నా అంతే.
ఆ బుడ్డ అంటే
పాలు తాగుతుంది కానీ చాలు. నాటి దేవుడను నేనంటూ గుణ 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 వస్తుంటాడు.
అది చెల్లికి
కాలు అడుగున ఎక్కడ ఉండిపోయి పడిపోయి తీర్చేసి.
అది చెల్లికి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నాది ఈ కప్పు కాదమ్మా. అమ్మో నా కప్పు, నా కప్పులో పోయావి అయిపోయి. అమ్మా చీటి చీటి
అమ్మ అమ్మ నేను అడిగా పోయే. అడిపోయి అడిపోయి అడుగు దానికి అంటుంది అడిపోయి పోయి.
నా పాలు వద్దు, నేను పాలు తాగను.
నీకు కొద్ది బూస్ట్ వేస్తాను మళ్ళీ.
తక్కువైంది నాకు.
ఏయ్, లే.
అమ్మ నాకు ఆకలేస్తుంది. అమ్మ నాకు తక్కువ అయ్యింది, నాకు తక్కువ అయ్యింది.
ఇదిగో. దాని పాలు తాగుతుంది.
ఇందులో పోయి మొత్తం పోస్తాయి.
మొత్తం ఇస్తే రేపొద్దున కొద్దా?
వేస్తాయి, లేకపోతే మళ్ళీ గొంతులో మొత్తం వేస్తాయి నాకు. అమ్మ ఏంటమ్మా మరి ఇంకొంచెం వెయ్యి.
మొత్తం ఏంటి చాలు.
అన్నయ్యకి ఇంత పెద్ద గడ్డ వచ్చింది.
గడ్డేసాను, పెట్టేశాను.
ఏం రాలా నాకు.
ఓయ్ గంగా, అన్నయ్యకి 2 సార్లు 5-6 సార్లు నింది పెట్ట నాకు.
తిరగైనా వద్దా?
నాకు వద్దు, వద్దులే.
తిరగబోయినా వద్దా? వద్దా? కావాలి తాగేదా?
తాగేస్తే తాగే, నాకేమొద్దు.
రేపొద్దు బాగా షూటింగ్ చేసి వస్తారండి.
చూస్తా చూడు, నేను వద్దా, నువ్వు కాదు. నా పాలు నా అన్నయ్యకు నువ్వు not seeing equally. అన్నయ్యకి మాత్రం ఇంత ఇంత వేసి నాకు ఎంత.
మొక్క చుక్క పోసుకున్నాను.
అదే గొడవకి ఎందుకు వచ్చింది?
సరే, చొక్క పోసేస్తాను మళ్ళీ.
కోసం ఎందుకు వచ్చిన గోల కానీ దాంతో మళ్ళీ
పోసా చొక్క.
ఎందుకు అసలు ఆ ఒక్క చుక్క పోసుకోవడం కూడా ఎందుకు ముందే కదవే?
నాకు వచ్చింది గోల.
నీతో ఏంటి, ఇద్దరికి ఇద్దరితో వచ్చిందే గోల.
చూశారు గాయస్, ఇదే మా ఇంట్లో ఉన్న గొడవ.
చూస్తున్నారు కదండి, ఇదే తీరు రోజు ఇంతే ఇలాగే ఉంటుంది. టిఫిన్ తిన్న తర్వాత కొంతసేపు చదువుకుంటారండి. ఇవాళ వంటకు వచ్చేసేసరికి బెండకాయ కూర అయితే చేశాను, ఫ్రై కాదు, కొద్దిగా మెత్తగా చారు పెట్టేశాను. కొత్త ఆవకాయ ఉంది, మామూలుదే ముక్క ఆవకాయ అనమాట. పిల్లలు ఏంటంటే ఫ్యాషన్ జడలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఫ్యాషన్ జడలు వేయమని విసిగిస్తూ ఉంటారు. వేసామనుకోండి తర్వాత రోజు ఏంటంటే ఆ చిక్కు తీసేటప్పుడు ఉంటుంది ఒక మాదిరిగా ఉండదు.
మరి మోడల్ జడ పైకి వేసుకునే తప్పులు లేదా?
గోల గోల. మా అమ్మాయి చూడండి చిక్కు పడిపోయింది అనమాట జడ మొత్తం.
పప్పు పప్పు కావాలి, పప్పు ఇలా ఇలా తీసి పప్పు పెడితే బాగుంటుంది.
ఎలా ఏడుస్తుందో అరుస్తుందో మీరు చూస్తున్నారని చెప్పి ఏడవలేక, వీడియో ఆన్లో ఉంది కదా అందుకని చెప్పి అనమాట నవ్వుతోంది.
చీ ఆడదు చాలా అట్లా ఏడకూడదు, ఆడపిల్ల
ఏడవలేక నవ్వడం అంటారు చూసారా, అదనమాట ఇప్పుడు పరిస్థితి మా.
మనసుని ఆపేయని చెప్పా. ఏది?
వద్దు ఇంక చాలు రేపు. చాలా బాగున్నావు, ఏడిసినట్టే లేదు నువ్వు అసలు. నిజంగా నిజంగా నవ్వినట్టు ఉంది. ఇందాకుంటే పళ్ళికి ఇచ్చిన చూసారా, ఏడిసినట్టు. నేను చిన్న పాప అయ్యావు మనసు, చిన్నప్పుడు అంటే అట్లా చేసేదానివి, ఇప్పుడు పెద్ద అయ్యావు కదా. మోడల్ జడ ఎవరికి కావాలి నీకు? వద్దా మోడల్ జడ? మరి పఫ్ శనివారం శనివారం వేస్తా, వద్దా? ప్లీజ్ మనసుని పఫ్ వేయించుకో, జుట్టు పైకి చక్కగా పైకి లేస్తుంది. వద్దా? అట్లా అట్లాగే అది అట్ట పెట్టి పైకి. ఇదండి ఇలాగా కార్యక్రమం అయిన తర్వాత మూడింటి దగ్గర నుంచి నేను ఇంకా కొద్దిగా ఇల్లు సగం దులపాల్సింది ఉందన్నమాట. ఇంకా అవి దులిపేసుకొని తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నానండి. దేవుడి దగ్గర కూడా కొన్ని చాలా వరకు దులపాలి అందుకని చెప్పేసి.
పచ్చి మామిడికాయలు ఉప్పు కారం వేసుకొని తినడం అంటే మస్తు ఇష్టం అనమాట పిల్లలకి. నేనైతే ఆపేశాను పళ్ళు, ఎందుకంటే పులిసిపోయాయి. చిన్నప్పుడు తినేవాళ్ళం కానీ 2 ఇయర్స్ నుంచి అసలు నేను మామిడికాయ తినడమే మానేశానండి. గ్యాసు పడట్లేదనమాట బాడీకి. ఇళ్ళు అవి దులిపేసుకొని చక్కగా దేవుడి మందిరం సర్దేసుకొని తడిగుడ్డ పెట్టుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, ఒక వారం రోజులు ఉన్నా సరే ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి అయితే బయలుదేరదామని అనుకుంటున్నాను నేను. అందుకనే అన్ని పనులు చక్కబెట్టుకొని వెళ్ళామనుకోండి కంగారు కంగారుగా వచ్చే పని ఉండదు, రాగానే కూడా కొద్దిగా ఇల్లు నీట్గా ఉంటుంది అన్న ఉద్దేశం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కొద్దిగా వడియాలు అవి పెట్టుకోవచ్చు. ఈసారి క్రిందటేడైతే పాపం మా అమ్మాయి పెట్టించింది కదండి, పిండి వడియాలు పెట్టింది, ఆ మినపప్పు వడియాలు పెట్టింది, పొట్టు వడియాలు ఇచ్చింది. ఇలాగా ఈసారి పాపం మా అమ్మకు ఒంట్లో బాగాలేదనమాట, లేవలేకపోతుంది. ఇంక అందుకని చెప్పి అక్కడికి వెళ్ళి నేనే పెట్టుకుందాం అన్న ఉద్దేశం. దేవుడివి కూడా చక్కగా దేవుడి మందిరం సర్దేసుకుంటే మొన్నే నవరాత్రులు అయ్యాయి కదా, మళ్ళీ మనకి ఆషాఢంలో వారాహి నవరాత్రులు వస్తాయి, దానికోసమని సిద్ధం చేసుకోవడం అనమాట. మళ్ళీ వారాహి నవరాత్రులు 9 రోజులు చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఎప్పుడు కృష్ణుడి బొమ్మ ఇక్కడ ఉంటుంది కదా అని ఈసారి మారుద్దామని అయితే అనుకుంటున్నాను. వినాయకుడిని అక్కడ పెట్టేసి కృష్ణుణ్ణి రెండు పెట్టడానికి అక్కడ ప్లేస్ అయితే సరిపోలేదన్నమాట. సరే దేవుడి మందిరం పైనేమో వినాయక స్వామిని పెట్టేసి కృష్ణుణ్ణేమో హాల్లో పెడదామని అయితే అనుకున్నాను నేను, సెట్ చేశాను అలా అని చెప్పేసి. కానీ ఏమైందంటే ఈయన రాగానే ఆ దేవుడి మందిరం ఆ వినాయకుడిది బరువు కాగదు, ఇరిగిపోతుంది పడపట, వద్దు ఎప్పుడుదో అది తీసేసే అని అయితే అన్నారు. ఇంకా సరే ఎక్కడ వస్తువు అక్కడే పెట్టేసే అని చెప్తే ఇంకా సరేనేమో నిజమేనేమో అనుకొని చెప్పేసి కరెక్టేలేండి అది ఎప్పుడుదో అనమాట దేవుడి మందిరం, అందుకని చెప్పేసి తర్వాత తీసేసి మామూలుగానే సర్దేశాను. ఇంకా లోపల కూడా చక్కడ దేవుడి మందిరం లోపల కూడా అన్నిటినీ తుడిచేసుకొని చక్కగా ముగ్గులు పెట్టేసుకొని మళ్ళీ న్యూస్ పేపర్ అయితే వేసేసుకున్నాను. ఈ వ్లాగ్ మొత్తం కూడా నేను జుట్టు ఇవ్వకముందు వ్లాగ్ అండి. అంటే మరి ఎప్పుడెప్పుడు చాలా వ్లాగ్స్ అలా ఉండిపోయాయి, నేను వీడియో తీసి మీకు పెట్టకుండా ఉన్నది. ఇదైతే అసలు 1 అవర్ వీడియో అండి, తగ్గించి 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 మీరు చూడలేరు, మీకు ఇబ్బందిగా ఉంటుందన్న ఉద్దేశంతోనే 21 మినిట్స్ అయితే వచ్చేదాకా అయితే నేను కట్ చేస్తూ వచ్చాను అనమాట. ఇదిగోండి దేవుడి మందిరం చక్కగా నీట్గా అయిపోయింది. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.